ఉపాధి హామీ పథకంలో భారీగా గోల్మాల్. సినీ హీరోలు, టీవీ తారలు, క్రీడాకారులు, నేతలు ఉపాధి హామీ యాప్లో కూలీలుగా ఫోటోలు నమోదు. ఈకేవైసీ ద్వారా అట్టడుగు మనకి అడ్డుకట్టకు పంచాయతీరాజ్ శాఖ నిర్ణయం. పంచాయతీ కార్యదర్శుల ముఖ గుర్తింపు యాప్లో మాదిరే ఉపాధి హామీ పథకంలో నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ యాప్లో నకిలీ ఫోటోలు నమోదు చేస్తున్నారు. దీనికి అడ్డుకట్ట పెట్టేందుకు త్వరలో ఈకేవైసీ అయితే విధానాన్ని వినియోగిస్తారని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నిర్ణయించింది. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేసింది. ఉపాధి హామీ పథకంలో భాగంగా పనులకు హాజరైన వెంటనే ఆ తర్వాత 4 గంటలకు కూలీ తమ ఫోటోని అప్లోడ్ చేయాలని, రెండింటినీ సరిచూసి ఒకేలా ఉంటే కేంద్రం వేతనాలను విడుదల చేస్తుంది. పలు ప్రాంతాల్లో ఈ యాప్ను దుర్వినియోగం చేస్తున్నారు. సినీ, టీవీ నటులతో పాటు క్రీడాకారులు, రాజకీయ పార్టీల నేతలు ఫోటోలు తీసి నమోదు చేస్తున్నారు. ఇందులో కొన్నింటిని కేంద్రం గుర్తించి తిరస్కరించగా మరికొన్నింటిని నమోదు చేసి వేతనాలు విడుదల చేసింది. ఆ తర్వాత తనిఖీల్లో నకిలీ తంతు గుర్తించి రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. దీంతో రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ తనిఖీలు చేయగా నకిలీ ఫోటోలు భారీగా దొరికాయి. దీంతో అడ్డుకట్ట వేసేందుకు కేంద్ర ప్రభుత్వం కొత్తగా చేపట్టిన ఈకేవైసీ విధానాన్ని ఎన్ఎంఎంఎస్ యాప్తో అనుసంధానం చేయాలని పంచాయతీ శాఖ నిర్ణయించింది. ఈ విధానంలో ముందుగా ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు ఇక్కడ కూలీల ఫోటోలను ఎన్ఎంఎంఎస్లో అనే యాప్ ఏదైతే ఉందో అందులో నమోదు చేస్తారు. ఆ తర్వాత వారి పనులకు వచ్చినప్పుడు తీసిన ఫోటోలతో సరిపోల్చి ఆమోదం తెలుపుతారు. పంచాయతీరాజ్ శాఖ సిబ్బందికి ఈ అంశంపై శిక్షణ ఇస్తున్నారు. 10వ తేదీ వరకు పూర్తి చేసి తర్వాత 15 ఆగస్టు నుంచి అంటే 15 ఆగస్టు 15 నుంచి పంచాయతీరాజ్ సంబంధించి పనులు అయితే చేపట్టాలంటే ఉపాధి హామీ పనులు చేపట్టాలని భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు ఉపాధి హామీ పథకానికి సంబంధించి కొత్త విధానం. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.